ఆడవాళ్ళు ఏదైనా సాధించాలి అనుకుని తపన పడి, తాపత్రయపడి, అందరినీ ఒప్పించి ఏదైనా ఒక స్టెప్ తీసుకోవడానికి పెళ్ళైన తర్వాత చాలా కష్టంగా అనిపిస్తుంది కదా! అలాంటి పరిస్థితుల్లో కొన్ని కొన్ని మనము చేయలేని సిచ్యువేషన్స్‌లో కూడా ఏదైనా బలవంతంగా లాక్కొచ్చి మరీ చేస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయడము నేను నా అదృష్టంగా భావిస్తూ ఉంటాను. సో ఇవాళ చాలా స్పెషల్ డే అనమాట. సో స్పెషల్ డే ఎందుకు, ఎవరికి సపోర్ట్ చేస్తున్నాను అనేది తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. సో ఈరోజు సమీరా బర్త్డే అనమాట. సో ఫస్ట్ అయితే మన ఫ్యామిలీ తరపు నుంచి మీ అందరూ మనస్ఫూర్తిగా తనకి విషెస్తో పాటు మీ బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చేసేయండి. విషెస్ అయితే ఓకే స్వాతి గారు బర్త్డే కాబట్టి అని అంటున్నారు, కానీ బ్లెస్సింగ్స్ ఎందుకు అని అంటే, బ్లెస్సింగ్స్ ఎందుకంటే తను ఒక మంచి పని, ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తుంది. అది కూడా మన ఫ్యామిలీతోటే చేయాలి, మన సబ్స్క్రైబర్స్ తోటే స్టార్ట్ చేయాలి అనుకుని నా చేతులతో స్టార్ట్ చేస్తున్నారు. అందుకైతే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. సో తనకి బిజినెస్లోకి, అది కూడా మెయిన్ క్లోతింగ్లోకి రావాలని చాలా చాలా ఇంట్రెస్ట్ అండ్ తనకి చాలా ఇష్టమైందనమాట. సో ఫైనల్గా ఈ ఇయర్ కంప్లీట్ అయిపోయేలోపు స్టార్ట్ చేశారు, అది కూడా మన నా చేతుల మీద మన సబ్స్క్రైబర్స్ కోసం. అదే తను ఫస్ట్ పర్చేస్ చేశారు స్టాక్. ఆ స్టాక్ నేను ఓపెన్ చేస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి. నేను ఈ మొత్తము ఒక కంప్లీట్ వీడియో షూట్ చేశాను, ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసమే. చాలా లిమిటెడ్ స్టాక్ తెప్పించారనమాట. నేను నా ఫస్ట్ నా ఫేవరెట్ కలర్ బ్లాక్ కదా, ఈ బ్లాక్ డ్రెస్ అయితే ఎంత బాగుందో. రెండు ఉన్నాయి బ్లాక్లో, ఆ రెండు కూడా చాలా బాగున్నాయి. సో కలెక్షన్ మొత్తం చాలా బాగుంది. కావ్య కార్డ్ సెట్ వచ్చింది, ఆ కార్డ్ సెట్లో పైన టాప్ వేసుకుంది. కార్డ్ సెట్ ఎంత బాగున్నాయి అంటే కింద బాటమ్ కూడా సేమ్ కలర్లో. అన్నిట్లో ఈ పీస్ అయితే చాలా ఎక్స్క్లూజివ్, చాలా బాగుంది. అండ్ బడ్జెట్ రేంజ్ అయితే చాలా చాలా రీజనబుల్, బయట ఈ కాస్ట్కి అయితే రానే రావు, అంత తక్కువలో తెప్పించింది. సో ఆ వీడియో నేను షేర్ చేస్తాను డెఫినెట్గా. ఇప్పుడైతే కావ్య కాలేజ్ నుంచి రాగానే ఈరోజు ఓరియో మిల్క్ షేక్ చేసుకుందనమాట. నాకు మిల్క్ షేక్స్ అంటే అస్సలు నచ్చదు, చాలా తక్కువ, నేను అసలు తాగను అనమాట. అండ్ జ్యూసెస్ అయితే చాలా ఇష్టంగానే తాగుతాను. రోజు రోజు తాగమన్నా పొద్దునుంచి సాయంత్రం వరకు తాగుతూనే ఉంటాను జ్యూసెస్, కొబ్బరి నీళ్ళు, వాటర్, గ్రీన్ టీ ఇలాంటివన్నీ. సో ఈరోజు నేను మీకు అగారో గ్రాండ్ ప్రొఫెషనల్ బ్లెండర్ చూపిస్తున్నా. ఇది మనం బ్లెండర్ లాగా, గ్రైండర్ లాగా, మిక్సర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. టూ థౌజండ్ వాట్స్ కెపాసిటీ, అలానే మనకి two litres B P A free jar వస్తుంది. జార్ కెపాసిటీ చాలా పెద్దది, two litres. So dosa batter అయినా, ఇడ్లీ బ్యాటర్ అయినా, వడ బ్యాటర్ అయినా, మనము జ్యూసెస్ చేసుకోవాలైనా, ఎలాంటివైనా సరే ఇది ప్రొఫెషనల్ బ్లెండర్ కాబట్టి ఈజీగా బ్లెండ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ కావ్య వచ్చేసి ఓరియో షేక్ చేసుకుంటుంది. దానికోసం ఐస్ క్రీమ్ యూజ్ చేయకుండా మిల్క్నే డీప్ ఫ్రీజ్ చేసిందనమాట. సో అవి మంచిగా గట్టిగా అయిపోయింది. ఆ తర్వాత చిన్న ఓరియో ప్యాకెట్ తీసుకొని పాలు, పాలలో ఓరియో ప్యా బిస్కెట్స్ ఇవి వేసి మంచిగా బ్లెండ్ చేసుకుంటుంది. ఇది మనకి కమర్షియల్ హెవీ డ్యూటీ బ్లెండర్ అనమాట. సో హై పవర్ ఉంటుంది, అలానే స్పీడ్ బ్లెండర్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ కాపర్ మోటార్ వచ్చేస్తుంది మనకి. ఇందులో పల్స్ ఫంక్షన్ ఉంటుంది, చాలా బాగుంటుంది పల్స్ ఫంక్షన్. ఆ పల్స్ ఫంక్షన్లో మనకి త్రీ సెకండ్స్ బ్లెండ్ అవుతుంది, మళ్ళీ తర్వాత మనము త్రీ సెకండ్స్ బ్లెండ్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. Eight leaf stainless steel blade ఉంటుంది. దానివల్ల మనకి మంచిగా ఒక టెక్స్చర్ వస్తుంది. మనం మిక్సీలో వేసుకుంటే అయిపోతుంది, అలా కాకుండా బ్లెండర్లో మనకి దేనికి దానికి మనం జామ్ చేసుకోవచ్చు, ఇందులో జ్యూసెస్ చేసుకోవచ్చు, అలానే సూప్స్ చేసుకోవచ్చు, హాట్వి కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క టెక్స్చర్ తోటి చాలా బాగా వస్తుంది. హై స్పీడ్ ఎక్స్ట్రాక్షన్ ఉంటుంది, హై ఆర్పిఎం ఉంటుందన్నమాట. ఫుడ్ త్వరగా అవడానికి, ప్రాసెస్ చేయడానికి ఇంటెలిజెంట్ ఆటో కట్ ఆఫ్ ఉంటుంది. మనకి మోటార్ హెల్త్ బాగుండడం కోసమే ఈ ఆటో కట్ ఆఫ్ ఉంటుందన్నమాట. చాలా లో నాయిస్ ఉంటుంది మోటార్, మనకి కూల్ బ్లెండింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. చాలా చాలా బాగుంది. చాలా బడ్జెట్లో అంటే రీజనబుల్ కాస్ట్లో వచ్చేస్తుంది అనమాట. ఎవరైతే పొద్దున్నే లేవగానే మంచిగా జ్యూసెస్ తాగుతాము, బీట్రూట్, ఏబీసీ లేకపోతే పాలక్, ఇలా డైలీ డిఫరెంట్ డిఫరెంట్ జ్యూసెస్ తాగుతాము, డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్స్ తీసుకుంటాం అన్న వాళ్ళకి, పిల్లలకి ఎక్కువ జ్యూసెస్ ఇచ్చే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నార్మల్ మిక్సీస్తో కంపేర్ చేస్తే ఇది నిజంగా ప్రొఫెషనల్ అంటే ప్రొఫెషనల్ బ్లెండర్ లాగా యూజ్ అవుతుంది. సో ఈజీగా మనము క్లీన్ చేసి రిమూవ్ చేసి ఇవన్నీ చేసుకోవడానికి కూడా ఎక్కడికక్కడ మనము డీటాచ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. మోటార్ చాలా హెవీ వెయిట్ ఉంటుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ కాపర్ మోటార్ వస్తుంది దీనికి. సో దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. సో ఈరోజు సమీరా బర్త్డే అని చెప్పాను కదా, సో ఇది దాని ముందు రోజు అనమాట, అంటే బర్త్డేకి ముందు రోజు. సో మేము నాకు అసలు బర్త్ తన బర్త్డే అని తను చెప్పనే చెప్పలేదు, నాకు అసలు తెలియని కూడా తెలియదు అనమాట. నాకు వేరేలాగా తెలిసింది, తనకు అసలు నాకు తెలుసు అని కూడా తెలియదు. సో నేను తన బర్త్డే ఎలా సెలబ్రేట్ చేశాము ఏంటి అనేది నేను డెఫినెట్గా రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఇక్కడ మీకు ఇవాళ ఒక విషయం షేర్ చేయాలి. సో నేను నేను ఇంతవరకు మన ఛానల్లో స్పెషల్గా చెప్పాలి అని అంటే చాలామందికి అని చెప్పను కానీ ఎక్కడో కొంతమందికి అయితే నేను ఇలా స్టార్ట్ చేసి నాతోనే నేనే స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. అంటే వాళ్ళు కొంచెం కొంచెంగా హ్యాండ్ స్టాక్ తీసుకొచ్చుకొని వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళకి కొంచెం ఫైనాన్షియల్గా చేతిలో ఏదో డబ్బులు ఉంటాయని కొంచెంగా మార్జిన్ పెట్టుకొని హోల్సేలర్స్ దగ్గర నుంచి తీసుకొచ్చుకొని నాకు స్టా నా చేతుల మీదుగా నేను స్టార్ట్ చేసి వాళ్ళు సక్సెస్ అయ్యి ఇప్పుడు కూడా బిజినెస్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా నాకు పేర్లు గుర్తులేవు, నేను చెప్పలేను, కానీ ఇప్పటికీ కూడా నాతో టచ్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో నాకు ఈరోజు సమీరాకి కూడా నేను ఇలా నా చేతుల మీదుగా ఓపెన్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలానే నాకు మన సబ్స్క్రైబర్స్ మీద కూడా చాలా నమ్మకం ఉంది. మీరు ఖచ్చితంగా తన దగ్గర అన్ని బడ్జెట్లో ఉన్నాయి కాబట్టి మీరు సక్సెస్ చేస్తారు, చెయ్యాలి అని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో సమీరా బర్త్డేకి ముందు, ఈరోజు సమీరా బర్త్డే, దానికన్నా ఒక కొంచెం ముందు ఇక్కడ మీకు కనిపిస్తుంది స్క్రీన్ మీద శోభన అండ్ ప్రవీణ్ గారు. సో శోభన నాకన్నా చిన్నది కాబట్టి నేను శోభన అంటున్నాను, ఏమనుకోకండి. వాళ్ళ యానివర్సరీ అనమాట. సో వాళ్ళ యానివర్సరీ మాకు చెప్పారు, మాకు తెలుసు, బాగా క్లోజ్ అనమాట. డైలీ మేము ఒక రోజంతా మేము కలిసే ఉంటాము, కలిసే భోజనం చేస్తూ ఉంటాము ఫుడ్ కోర్ట్లోనే. అండ్ వీళ్ళకి మోమోస్ యొక్క కార్ట్ కూడా తీసుకున్నారు కాబట్టి చాలా మంచి ఫ్యామిలీ. నాకు పర్సనల్గా నాకు ఎంత సపోర్టివ్ అంటే ఏ పనున్నా, నేను ఏదన్నా చేస్తున్నా సరే, లేకపోతే ఏదన్నా అవసరం ఉన్నా సరే, ప్రవీణ్ గారైనా, శోభన అయినా, శోభన వాళ్ళ మదర్, వాళ్ళ మదర్, వీళ్ళందరూ కూడా అమ్మ అనుకుంటూ నాకు అన్నీ హెల్ప్ చేస్తూ ఉంటారు. హెల్ప్ అనేది పక్కన పెట్టేస్తే నన్ను కూడా వాళ్ళ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నాకు ఒక రెస్పెక్ట్ ఇచ్చి మంచిగా ట్రీట్ చేస్తారు. కొన్ని కొన్నిసార్లు మన బ్లడ్ రిలేషన్స్ మనకి అంటే ప్రతిసారి ప్రతి సిచ్యువేషన్లో మనకి దగ్గరగా ఉండడం పాసిబుల్ కాదు, హెల్ప్ చేయడం పాసిబుల్ కాదు, అండ్ మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేము. కానీ మనకి కూడా కొంత ఒక సపోర్ట్ ఏంటంటే ఫైనాన్షియల్ సపోర్ట్ అవసరం లేదు, మెంటల్గా మనకి ఎలాంటి సపోర్ట్ అవసరం లేదు, కానీ పక్కనే మేము ఉన్నామని కొంతమంది మనకి చాలా ధైర్యం ఇస్తూ మన చుట్టూనే ఉంటారు. అలాంటి వాళ్ళల్లో శోభన వాళ్ళ ఫ్యామిలీ, సమీరా గారు, సమీరా గారు సమీరా గారు వాళ్ళ హస్బెండ్ శ్రవణ్ గారు, అండ్ ఇక్కడ నాకు నాతో పాటు ఉంటున్న రఘు, రవి గారు, అలానే నా కింద వీళ్ళందరూ అనమాట, ఝాన్సీ, మోహన్, వీళ్ళందరూ నా దగ్గర ఉన్న స్టాఫ్ వీళ్ళందరూ కూడా నాకు ఒక సపోర్ట్ లాగా, ఏదో ఒక బ్యాక్ బోన్ లాగా చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, నేను కొంచెం లోలో ఉన్నా, నాకు ఏదైనా కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరే, నేను చాలాసార్లు చాలా లక్కీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను ఏ ప్లేస్లో, ఎలాంటి సిచ్యువేషన్లో, నాకు ఎక్కడ సహాయం దొరకదు అన్న ప్లేస్లో ఉన్నా సరే, నా చుట్టూ దేవుడు నిజంగా పంపిస్తున్నట్టే వీళ్ళందరూ వచ్చి నాకు ఇలా సపోర్ట్గా నుంచుని, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళ పనులైనా సరే మానేస్తారేమో కానీ నాకేదైనా హెల్ప్ చేయాలంటే మాత్రం ముందొచ్చి నుంచుంటారు. నిజంగా కొన్ని కొన్నిసార్లు ఇలాంటి మనుషులు దొరకడం అనేది దేవుడు నిజంగా పెట్టి పుట్టిస్తాడనమాట. డబ్బే అవసరం లేదు, మన మనసు మంచిదైతే అందరూ మనకి తోడొస్తారు. అలాంటి విషయంలో నాకైతే కావ్య, మోహన్, ఝాన్సీ, మన మాస్టర్ చెఫ్ వీళ్ళందరి దగ్గర నుంచి చెప్పుకుంటూ పోతే పేరు పేరున వీళ్ళందరికీ నేను thanks అయితే చెప్పి దూరం చేయలేను. కానీ నాకు ఇంత మంచి ఫ్యామిలీని ఇచ్చినందుకైతే చాలాసార్లు దేవుడికి thanks చెప్తూ ఉంటాను అనమాట. అందులో డుమ్ముగాడు కూడా ఒకడు, వాడు కూడా చాలా అర్థం చేసుకుని విసిగించకుండా మంచిగా ఉంటాడు. సో చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి అలానే మీ విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ సమీరాకి అందిస్తారని అనుకుంటూ, వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.